Hi friends, ఈరోజు మనం చేసుకోబోయే recipe one pot sambar rice. ఇది వర్కింగ్ ఉమెన్కి అలాగే బ్యాచిలర్కి చక్కటి రెసిపీ. ఎలా చేసుకోవాలో చూద్దామా? ఒక కప్పు రైస్ తీసుకోండి. తూకంలో అయితే ఈ 100 గ్రాముల బియ్యము, అలాగే అరకప్పు కందిపప్పు, 2 స్పూన్లు పెసరపప్పు తీసుకోండి. ఇవి 75 గ్రాములకు వస్తాయి తూకంలో. 3 రకాలు వేసి చక్కగా నీళ్ళతో కడగండి. 1కి 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కూరగాయలు ముందు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, సొరకాయ, నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసుకున్నా. మీ దగ్గర ఇన్ని లేకపోయినా కొన్నైనా వేసుకోండి. అలాగే ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు బియ్యాన్ని కూడా కుక్కర్లోకి వేసుకుందాము. ఇంకోటి ఏంటంటే ఈ రెసిపీకి గుమ్మడికాయ ఉంటే బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు చెబుతున్నాను. నేను చూపిస్తున్న ఈ క్వాంటిటీ చక్కగా నలుగురికి సరిపోయిద్ది. తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు మూడో గ్లాసు మనం వేస్తున్న ముక్కల కోసం. ఇప్పుడు ముందుగా మనం తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వేస్తే సరిపోయిద్ది. ఈలోపు మనము నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీద్దాము. తరువాత ఈ ఉడికిన రైస్లోకి పావు స్పూను పసుపు, 1 స్పూను కారం, 1 స్పూను సాంబార్ పొడి, తగినంత ఉప్పు, అలాగే మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు 2 స్పూన్లు, కొద్దిగా బెల్లము వేసి మొత్తము మెత్తగా అయ్యేంత వరకు చక్కగా పప్పు గుత్తితో మెదుపుకుందాము. మెదిపిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత లూజులో అయితే ఆ సాంబార్ రైస్ కావాలో అంత వాటరు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి పోపు అతి ముఖ్యమైందండోయ్. అయితే దీనికి 2 స్పూన్లు నెయ్యి చేర్చి దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా మిరియాలు, అలాగే కొన్ని జీడిపప్పు, ఇది మటుకు మీ ఇష్టం, అలాగే ఒక పావు స్పూన్ ఇంగువ. ఇప్పుడు ఈ వేగిన పోపంతా ఆ అన్నంలో వేసేసి అలాగే ఫ్రెష్ కొత్తిమీర వేసి ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత 2 నిమిషాలు పొయ్యి మీద మగ్గనివ్వండి. అంతేనండి, మన వేడి వేడి 1 పాట్ సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా 10-15 నిమిషాల్లో మీకు ఇది రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. దాని మీద కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. అయితే దీనికి సైడ్ డిష్గా ఏమైనా కావాలి అంటే ఆలూ ఫ్రై చక్కటి కాంబినేషను. మీకు హెల్దీ ఆలూ ఫ్రై రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.